నమస్తే, నేను మీ మట్టి ప్రసాద్, సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. మన కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలం సంబంధించిన వీడియోస్ కానీ, అక్కడ పాతిపెట్టిన ఆడబిడ్డల ఎముకలు కానీ ఇవన్నీ మనకి దొరుకుతూ ఉంటున్నాయి. అక్కడ ఒక పారిశుద్ధ కార్మికుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కర్ణాటక రాష్ట్రంలోని అక్కడ ఆయన ఇచ్చిన పద్నాలుగు చోట్లల్లా తవ్వకాలు జరుపుతూ జరుపుతూ ఉంటున్నారు. కొన్ని చోట్లల్లా ఎముకలు దొరికినాయి. ఆ సందర్భంగా సిఎండిఎఫ్ ఖమ్మంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖున హిందూ ఆడబిడ్డల మీద జరుగుతున్న అత్యాచారాలు, వాళ్ళని కనక కానపడకోకుండా తీసుకుపోయి బొందబెట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలవకోకుండా ఎంత ఘోరమైన పద్ధతిలో వాళ్ళ శవాలు కూడా ఈకోకుండా బొందబెట్టడమే కాక, కర్ణాటక రాష్ట్రం ధర్మస్థలానికి సంబంధించిన పరిధిలో ఉన్న ఒక మూడు స్టేషన్లలో కొంతమంది సమాచారం చట్టం కింద ఎంతమంది మిస్సింగ్ అయ్యారని చెప్పేసి అని అడిగినప్పుడు అక్కడున్న ప్రభుత్వమే నాలుగు వందల తొంభై మంది మిస్సింగ్ అయ్యారని చెప్పేసి అని అక్కడ మూడు స్టేషన్లకు సంబంధించిన వాళ్ళు ఈ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అంటే ధర్మస్థలం అంటే చెప్పేసి అంటే శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రం అది. ఎనిమిది వందల సంవత్సరాల కా నుంచి అక్కడ పుణ్యక్షేత్రంగా ఉన్న ధర్మస్థలాన్ని ఇప్పుడు ఆ ధర్మస్థలం దగ్గర మొత్తం శవాలు గుట్టలుగా కుప్పలుగా ఉన్నాయని చెప్పేసి అని ఆడ స్థానికులు చెప్పటం, అందులో పనిచేసే కార్మికుడు చెప్పటం, దాన్ని కర్ణాటక రాష్ట్రం కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు మొత్తం ఇప్పుడు ధర్మస్థలం గురించి మాట్లాడుతున్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ ఈ మధ్యకాలంలో ఇజ్రాయెల్ మీద, పాలస్తీనా మీద దాడులు జరుగుతుంటే ఇజ్రాయెల్ దాడులు ఆపాలని చెప్పేసి అని పాలస్తీనా కోసం ఎంతమంది రోడ్డెక్కి మద్దతు మన ఇండియాలో, మన ఖమ్మంలో కూడా మద్దతు తెలిపిన సందర్భాలు ఉన్నాయి. అందులో మేము కూడా పాల్గొన్నాం. అట్లనే మన భారతదేశంలో, మన కర్ణాటక రాష్ట్రంలో మన హిందూ ఆడబిడ్డల మీద శివ శివుడు భక్తి మీదతోని గుడికెళితే ఆడబిడ్డలు కనబడకోకుండా వాళ్ళని బాణ బాణమందం చేసి వాళ్ళని చంపేసి బొందబెట్టిన సందర్భంగా మేము కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున సిఎండిఎఫ్ తరఫున ఖమ్మంలో సభ నిర్వహిస్తున్నాం. ఆ సభకి హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్లు కానీ, అంబేద్కరిస్టులు కానీ, సామాజిక కార్యకర్తలు ఎవరైనా కానీ, సోషలిస్టుకు పనిచేసే ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని మాకు సహకరించ సహకరించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఇంత పెద్ద కుట్ర జరుగుతూ ఉంటుంటే ఏ పార్టీలైనా రోడ్డు ఎక్కట్లేదు, ఏ సంఘాలైనా రోడ్డు ఎక్కట్లేదు. హిందూ ధర్మాన్ని రక్షిస్తా అని చెప్పేసి అని కొంతమంది హిందూ పేర్లు పెట్టుకొని బ్రతికే వాళ్ళు కూడా ఈ రోజున రోడ్డు ఎక్కట్లేదు. ధర్మస్థలంలో హిందూ ఆడబిడ్డల మీద హత్యలు జరిగితే మీరెందుకు రోడ్డు ఎక్కట్లేదు, మీరెందుకు రోడ్డు ఎక్కట్లేదు, మీరెందుకు నోరు మాడ నోరు ఇప్పట్లేదు? సనాతన ధర్మాన్ని రక్షిస్తా అని చెప్పేసి అని కొంతమంది సినిమా హీరోలు బయటకు వచ్చి కొత్త పార్టీలు పెట్టి సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని, బీజేపీ పార్టీని అడ్డు పెట్టుకొని ఉప ముఖ్యమంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. అట్లనే సనాతన ధర్మాన్ని పెట్టుకొని క్రిస్టియన్ల మీద దాడులు చేస్తారు, ముస్లిమ్స్ మీద దాడులు చేస్తారు, దళితుల మీద దాడులు చేస్తారు. ఇలాంటి దాడులు చేసే మీరు ఎక్కడ ఉన్నారు? ఈ రోజున హిందూ బిడ్డల మీద అంత ఘోరమైన పద్ధతిలో వాళ్ళని చంపి బొంద పెడుతుంటే ఓ హిందూ బిడ్డలారా, మీరెందుకు నోరు ఇప్పి రోడ్డు ఎక్కట్లేదు? మీరెందుకు దీని గురించి స్పందించట్లేదు? కావున మీరు మేము చేసే ప్రోగ్రానికి హిందువులైనా ఎవరైనా కానీ మేము చేసే ప్రోగ్రానికి మద్దతు ఇచ్చి ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఖమ్మంలో వాళ్ళకి సంఘీభవనంగా వాళ్ళ కుటుంబాలు ఎవరైతే నాలుగు వందల తొంభై మంది పిల్లలు కనపడకుండా పోయారో వాళ్ళకి న్యాయం జరగాల. ఆ తల్లిదండ్రులు పడ్డ గోసని వాళ్ళ ప్రభుత్వానికి వినపడేలాగా మన ఖమ్మం నుంచి గర్జించాలి. కాబట్టి మీరందరూ తప్పక రావాలని చెప్పేసి అని మనవి చేస్తున్నాను.